రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అభిమానులు కానీ లేదా రాజకీయ పార్టీని ఫాలో అయ్యేవారు కానీ గ్రాడ్యుయేట్స్లో కనీసం ఆలోచిస్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది నాకు.
ఓకే.
తమ సమస్యలే ప్రధానంగా వాళ్ళు చూసుకుంటారు తప్పించి మన పార్టీ అనే భావం పక్కన పెడతారేమో అని ఒక ఆశ ఉంది. నేను అన్ని వర్గాలలో గ్రాడ్యుయేట్స్ ఉన్న వాళ్ళని, పెద్ద పెద్ద మేధావులందరినీ కలుస్తూ ఉన్నాను. అందరూ కూడా చాలా పాజిటివ్గా స్పందిస్తూ ఉన్నారు.
ఇంకొకటి, ఇప్పుడు మీరు అన్నారు కులాల వారీగా విడిపోయారేమో అని. అసలు పట్టభద్రులకి సంబంధించి ఓటర్లను కన్సల్టేట్ చేయడమే చాలా కష్టం. 2 జిల్లాలను కవర్ చేయాలి. మామూలు అసెంబ్లీ సీటుకే 50 కోట్లు 60 కోట్లు అంటారు. ఈ 2 జిల్లాలు కవర్ చేయడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలి?
జనరల్గా అయితే ఇప్పటికే కొంచెం రూమర్స్ నడుస్తూ ఉన్నాయండి. ఎందుకంటే కొంచెం బలమైన అభ్యర్థులు, అధికార పార్టీ అభ్యర్థులు ల్యాప్టాప్స్ ఇస్తున్నారు, లేకపోతే చాలా పెద్ద ఎత్తున సమీకరించుకుంటున్నారని. సరే, నేను ఒక సామాన్యుడిగా సామాన్యుల గళాన్ని వినిపించడానికి నేను ముందుకు వెళ్తా ఉన్నాను. నేను కూడా ప్రతి పట్టభద్రుడిని చేతులు జోడించి అడుగుతున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ మనం ఆర్థిక ప్రలోభాలకు మనం లొంగి మన ఆలోచనలు పక్కన పెట్టి మనం ఓటు వేస్తే మన సమస్యకు మాట్లాడే ఒక ప్రతినిధిని మనకి దూరం అవుతాడు.
ఓకే.
కాబట్టి ఒక సమస్యను గురించి, మన సమస్య గురించి లేదా మీ గళంగా వినిపించడానికి మండలిలో అవకాశం అని చెప్పి పట్టభద్రులు నాకు అదే ఆశ అండి. ఇప్పుడు నిజానికి డబ్బులు అయితే నా దగ్గర లేవు. నేను రాజకీయాల్లో ఒక విధంగా చెప్పాలంటే పాడైపోయి ఉన్నాను. బట్ చేయగలని నమ్మకం ఉంది, నిలబడగలని నమ్మకం ఉంది, ధైర్యంగా పోరాడతాను ప్రతి సమస్య మీద. నాకు మొదటి నుంచి రాడికల్ మూమెంట్లోంచి వచ్చినటువంటి వాతావరణంతో ప్రతి సమస్య మీద పోరాడడం అనేది నాకు మొదటి నుంచి అలవాటైన విషయం. నేను నిజాయితీగా పోరాడతాను.
ఓకే.
ఆ పోరాటం, ఆ నిజాయితీ, ఆ నిబద్ధతే నన్ను రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపిస్తుందని, పట్టభద్రులు డబ్బుల కంటే కూడా తమ సమస్యలపై నిజాయితీగా నిలబడే వారికి అవకాశం ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
రాజుబాబు అనే వ్యక్తిని ఎలా చూడాలో నేను చెప్పక్కర్లేదు మేడం. ఎందుకంటే రాజుబాబు అనేవాడికి ఒక బ్రాండ్ ఉంది అక్కడ. రాజుబాబు బ్రాండ్ ఏంటంటే నిరంతరం ఉద్యమకారుడు. ఎందుకంటే ఉదాహరణకు నాకు ఇప్పటికి 14 కేసులు ఉన్నాయి. నా పాస్పోర్ట్ సీజ్ అయింది, 14 కేసులు ఉన్నాయి, వాయిదాలు తిరుగుతున్నాను. నిరంతరం ప్రజా సమస్యల మీద కానీ, లేకపోతే మనం నమ్మినటువంటి ఉన్నటువంటి పార్టీని కాపాడుకోవడానికి కానీ, లేదా మనం ఏ పార్టీలోనో ఆ పార్టీ అధ్యక్షుడిని కాపాడుకోవడానికి కానీ ఎంత దూరమైన ప్రయాణం చేసే మనస్తత్వం ఉంది. ఉద్యమాలు చేసి ఈ చరిత్ర నాకుంది. రాజుబాబు అనేవాడు చరిత్రకారుడు, నా బ్రాండే ఒక ఉద్యమకారుడు. కాబట్టి నేను ప్రత్యేకంగా పరిచయం చేసుకోక్కర్లేదు, అందరికీ తెలుసు. ఇప్పుడు వేళని అంత ధైర్యంగా పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలోకి తిరగడానికి కూడా అదే ప్రధానమైన కారణం.
పార్టీలకు అతీతంగా, నాయకులకు అతీతంగా నిలబడగలడు, మాట్లాడగలడు, మన తరపున ఎంతటిది ఉపద్రవాన్ని ఎదుర్కోగలడు అని ఒక నమ్మకం నా పైన అందరికీ ఉంది. అదే నన్ను ముందుకు నడిపిస్తాం.
శెట్టిబత్తుల రాజబాబు అంటే ఒక బ్రాండ్ అన్నారు. మీరు వివిధ పార్టీలతో ప్రయాణించారు, మీకు పెద్ద పెద్ద అధ్యక్షులతో పనిచేసిన అనుభవం కూడా ఉంది. అయితే అక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయంటారా? ఇలా స్వతంత్ర అభ్యర్థిగా అయితే మన ఇష్టమైన రీతిలో మనం వెళ్ళొచ్చు, జనాల మనసు గెలుచుకోవచ్చు అనుకుంటున్నారా?
అంటే మేడం, స్వతంత్ర అభ్యర్థిగా వెళ్ళడం అంటే ఇప్పుడు యాక్చువల్గా స్వతంత్ర అభ్యర్థులు గెలవడం చాలా కష్టం, ఎందుకంటే చాలా కష్టం. బట్ పట్టభద్రులు కాబట్టి కొంచెం హోప్గా వెళ్తున్నాం. మనం ఒక పార్టీ రిప్రజెంటేటివ్గా ఉంటే ఆ పార్టీ ప్రయోజనాలను మాత్రమే కాపాడాలి. ఇవాళ మనం ఎమ్మెల్సీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎమ్మెల్యేల్లోనూ ఎంపీల్లోనూ ఎమ్మెల్సీల్లో కూడా కొంతమంది ప్రజల కోసం ఆలోచించేవాళ్ళు, తప్పించేవాళ్ళు ఉన్నారు, పరితపించేవాళ్ళు. కానీ పార్టీ లైన్ దాటడానికి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం లేదు. పార్టీ ఏదైతే పార్టీ ప్రయోజనాలను కాపాడాలి. ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశ్ శాసనమండలి తీసుకుందాం. శాసనమండలిలో రెండు పార్టీలు, ఇటు కూటమి, వైసీపీ. కూటమి ఎదుర్కోవడం వైసీపీ పని, వైసీపీ వాళ్ళని కౌంటర్ చేసుకోవడం అంతే తప్పించి ప్రజల సమస్యల మీద కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద కానీ, లేదా ప్రభుత్వం రూపొందించినటువంటి బిల్స్ని ఏ విధమైనటువంటి మార్పులు చేయాలి, లేదా ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు దాన్ని ఎదుర్కోవడం అనేది ఇవాళ శాసనమండలిలో లేదు. వీళ్ళేదో వీళ్ళు ప్రతిపక్షంగా వైసీపీ ఎమ్మెల్సీలు అడిగితే దాన్ని కౌంటర్గా వీళ్ళ సమాధానం చెప్పలేదు, వీళ్ళ మీద దాడి చేసుకోవడం తప్పించి పరస్పరం పార్టీ ప్రయోజనాలు, ఎవరైనా పార్టీ ప్రయోజనాలే కాపాడుకుంటారు.